మన ఈ మధ్య నేను తెలంగాణలో ఒక పెళ్ళికి నన్ను స్నేహితుడు వాళ్ళ అక్కగారి అక్కగారి కూతురు పెళ్ళి అంటే వెళ్ళాను. వెళ్తే నేను ప్రసంగించేశాను, అయిపోయింది, కూర్చున్నాను. ఎందుకు వచ్చాను ఈ పెళ్ళికి అనిపించింది నాకు. పాస్టర్ గారు పెళ్లి చేసి మన భారతీయులు మన సంప్రదాయ ప్రకారం తాళి అని మొదలెట్టాడు. మీరు కాస్త పాస్టర్లు చదువుకోండి, శాస్త్రాలు చదువుకోండి వెళ్ళి. మీరు ఊరికే భారతీయ సంప్రదాయం అనకండి, భారతదేశాన్ని చదవండి కాస్త. మళ్ళీ అన్నాడు, ఏంటది మూడు పేటల తాడు అన్నాడు. మీకు భాష కూడా రాదా? పేట వేరు, ముడి వేరు. పేట అంటే తెలుసా మీకు? పేంతారే తాడుని, మూడు తాళ్ళు తీసుకొని పేనితే దాన్ని పేట అంటారు. ముడి వేరు. తాళిలో పేటలు ఉండవు, ముడి ఉంటుంది. మీకు భాష కూడా రాదా? ఏం చేయాలి మిమ్మల్ని? ఒక విగ్రహార్పితమైన అన్య సాంప్రదాయాన్ని తీసుకొచ్చి కట్టుకుంటే కట్టుకో తాళి, నీ ఇష్టం, కట్టుకో, కానీ దీనికి ముడి పెట్టకు. ఇంకా ఏం చేశాడు తర్వాత? తండ్రి కుమారు పరిశుద్ధాత్మ అన్నారు. మళ్ళీ ఒక్కో ముడి ఒక్కొక్కరికి ఇచ్చాడు. ఈ ఎంత దుర్మార్గం ఇది. ఈయన అంటున్నాడు, నేను ఎవరితో కలవను రా బాబు అంటున్నాడు ఈయన. ఈ దేవుడు నువ్వు తీసుకెళ్ళి ఆయన ఎక్కడో కలిపేస్తున్నావు తీసుకెళ్ళి దరిద్రంలో. ఎందుకంటే మహాపాపం పాతకం ఉంటుందా?